శ్రమల పోరాటాల్లో మనకు దక్కే కొల్ల సొమ్ము ఆత్మీయ శక్తి. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 26వ అధ్యాయం 27వ వచనం. యెహోవా మందిరము ఘనముగా కట్టించుటకై యుద్ధములో పట్టుకొని ప్రతిష్ఠించిన కొల్ల సొమ్ము. భూగర్భంలోని బొగ్గు గనుల్లో ఊహకందనంత శక్తి నిక్షిప్తమై ఉంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం గొప్ప అరణ్యాలు సమూలంగా దహనమైపోవడం వల్ల ఇవి ఏర్పడ్డాయి. అలాగే గత కాలంలో మనం అనుభవించిన ఆవేదనల వల్ల సమకూరిన ఆత్మీయ శక్తి మన మనసు పొరల క్రింద దాక్కుని ఉంది. ఈ శ్రమల పోరాటాల్లో మనకి దక్కిన కొల్ల సొమ్ము ఒక దినాన్న బయటపడుతుంది. యాత్రికుని ప్రయాణంలో రాయబడిన రీతిగా శ్రేష్టమైన హృదయాలుగా మనల్ని అది తర్ఫీదు చేస్తుందని గమనిస్తాం. మన రాజు నివసించే పట్టణం వరకు శ్రమల దారుల్లో గుండా మన తోటి ప్రయాణికుల్ని విజయవంతంగా నడిపించటానికి ఇది మనకి బలాన్ని ఇస్తుంది. మనం శ్రమని చిరునవ్వుతో ఎదుర్కోగలిగితేనే ఇతరుల్ని కూడా నడిపించగలం అన్నది విస్మరించకూడదు. పౌలు జయగీతాలనే కానీ శ్మశాన స్తబ్దతని వెంటబెట్టుకు వెళ్ళేవాడు కాడు. శ్రమ ఎంత కఠినమైనదైతే అంత ఉత్సాహంగా స్తుతిగానాలు చేస్తూ ఆనందించేవాడు. మృత్యువు కోరల్లో చిక్కుకుని కూడా ఆయనలోని నమ్మకం చలించేది కాదు. దేవా, నీ విశ్వాసంలో, సేవలో, త్యాగంలో నేను ఆహుతి కాగలిగితే ధన్యుడిని. గొంతెత్తి ఉత్సాహధ్వని చేస్తాను. నాకు ఈ రోజున సంభవిస్తున్న వాటన్నిటిలో నుంచి మరింత బలాన్ని పొందేలా సహాయం చెయ్యి అంటాడు. గున్నమామిడి తోటకి దూరంగా ఉన్న పంజరంలో కోయిలను నేను పాడేను తీయని పాట హాయిగా దైవ సంకల్పానికి తలవాల్చెను. ఇదే ఆయన సంకల్పమైతే రెక్కలు కొట్టుకొనుటెందుకు పదే పదే? గొంతు నుంచి జాలువారే గీతానికి ప్రతిధ్వనిస్తుంది పరలోక ద్వారం అదే.